రెండు గంటల ఇరవై నిమిషాల రన్ టైంతో మలయాళంలో విడుదలైన ఒక సినిమా ఇప్పుడు మన తెలుగు థియేటర్లో రిలీజ్ అవ్వడం జరిగింది. ఎప్పుడు రిలీజ్ అయింది అనుకుంటున్నారు? మార్చి పద్నాలుగున సినిమా రిలీజ్ అయింది. ఇంతకీ సినిమా పేరు ఆఫీసర్ on duty. ఈ సినిమా ఒక క్రైమ్ థ్రిల్లర్ ఇన్వెస్టిగేషన్ మూవీ. ఈ సినిమా నేను ఈరోజు థియేటర్లోకి వెళ్ళి చూశాను. చూసిన తర్వాత ఈ సినిమా నాకు ఎలాగనిపించింది అనుకుంటున్నారు? సినిమా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ థియేటర్లోకి వెళ్ళి చూడండి, మీకు సినిమా నచ్చేస్తుంది. ఇప్పుడు మనము స్టోరీ గురించి తెలుసుకుందాం. స్టోరీ ఏంటంటే, ఒక బస్సులో ఒక వృద్ధురాలు గొలిసిపోతుంది. ఈ కేసు కాస్త పోలీసుల వద్దకు వెళ్ళినప్పుడు ఈ కేసుని పోలీసులు సాల్వ్ చేస్తారు. సాల్వ్ చేసిన తర్వాత వాళ్ళకి ఒక పెద్ద కేసు వచ్చి పడుతుంది అనమాట. ఆ పెద్ద కేసు ఏంటి, ఏమొచ్చి పడింది, తర్వాత సినిమా స్టోరీ ఏ విధంగా వెళ్ళింది అనేది మీరు థియేటర్లోకి వెళ్ళి సినిమా చూసి తెలుసుకోండి. ఇంకా నెక్స్ట్ మనం ఈ సినిమాలో మాట్లాడుకోవాల్సింది స్క్రీన్ ప్లే. స్క్రీన్ ప్లే అద్భుతంగా సూపర్గా ఉంటుంది. సినిమా పరిగెత్తేస్తుంది అనమాట, మీకు అస్సలు బోర్ కొట్టదు, ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, అంత అంత బాగుంటుంది ఈ సినిమాలో స్క్రీన్ ప్లే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే బీజిఎం హైలైట్గా ఉంటుంది అనమాట. ఈ సినిమాలోని బీజిఎం చాలా బాగుంది, అద్భుతంగా వాయించారు. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే విలన్ క్యారెక్టర్లు. విలన్ని చాలా బాగా ఎంచుకున్నారనమాట. వాళ్ళు వచ్చినప్పుడు థియేటర్లో రోమాలు నిక్కపొడుచుకుంటాయి అనమాట. వాళ్ళు చేసే ఫైట్లు కానీ సీన్లు కానీ అబ్బో చాలా బాగుంటాయి. మీరు థియేటర్లో తప్పకుండా చూడండి. ఇంకా కెమెరామెన్ పనితనము, ఎడిటింగ్ మిగిలినవన్నీ మనకి ఈ సినిమాలో పర్ఫెక్ట్గా కనపడతాయి అనమాట. కాస్ట్యూమ్ డిజైనింగ్, మ్యాప్ మేకప్ ఇవన్నీ బాగున్నాయి అన్నమాట సినిమాలో. ఇంకా ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ గట్టా ఏమీ లేదు, అందరూ చూడొచ్చు. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ సినిమాలో హీరో హీరో గారు, హీరోయిన్ గారి హీరో గారి యాక్టింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, అద్భుతంగా నటించేశారనమాట ఆయన యాక్టింగ్. ఇంకా మన హీరోయిన్ ఎవరు అంటే ప్రియమణి గారు, ఆవిడ బాగానే చేశారు, ఆవిడకి ఇచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేశారు. మిగిలిన వాళ్ళు కూడా వారి పాత్రకు న్యాయం చేశారు. మీరు కూడా ఒకసారి థియేటర్లోకి వెళ్ళి సినిమాని చూడండి, మీకు తప్పకుండా నచ్చేద్ది. మీరు ఎంజాయ్ చేస్తారనమాట సినిమాని చూసి, అంత బాగుంటుంది సినిమా. సరే మరి ఉంటాను, మరి ఒక రివ్యూలో మళ్ళీ కలుసుకుందాం మనం. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన పాత వీడియోలు ఉన్నాయి, అవి చూడండి. అవి చూసిన తర్వాత ఎలా ఉంటున్నాయో నాకు కామెంట్లో తెలపండి. ఉంటాను, మరి ఒక రివ్యూలో మళ్ళీ కలుసుకుందాం మనం.